వరంగల్లో గ్రూప్ రాజకీయాలు ఏందయ్యా అంటే, ఈ మధ్యలో కొండా సురేఖ తెలంగాణ మంత్రి గారు కడియం శ్రీహరి నల్లి కుట్లోడు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది. అంత పెద్ద స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, ఇప్పుడు వరంగల్కి కొండా సురేఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ జిల్లా మొత్తం మిగతా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఈమె చెప్పినట్టు వినాలి, ఈమె చెప్పిందే శాసనం అనే రీతిలో కొండా మురళి ప్రవర్తిస్తున్నాడంట. సో దానికి వీళ్ళు వ్యతిరేకంగా మీటింగులు పెట్టుకొని కొండా సురేఖ ఆధిపత్యం ఏంది, ఆమె ఏంది అసలు ఆమెకు మీటింగ్లలో మాట్లాడడానికి రాదు, నాలెడ్జ్ లేదు, ఎక్కడ పడితే అక్కడ వివాదాస్పద వ్యాఖ్యలు చేసి అనవసరంగా వార్తలలో ఉంటుంది, ఈమె వల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, ఈమెను ఎట్లయినా సరే దించేసేయాలని చెప్పేసి ఢిల్లీకి లేఖలు రాసేదాకా పోయిందంట. అయితే ఈ విషయం కొండా మురళి వీళ్ళందరూ ఈ మధ్యలో చేసిన కామెంట్స్ ఏంటంటే, కడియం శ్రీహరి మీద బహిరంగంగానే విమర్శలకు దిగుతున్నారు, దమ్ముంటే రాజీనామా చేసి మళ్ళీ గెలిచి మాట్లాడండి అని చెప్పేసి మొన్న కొండా మురళి కూడా మాట్లాడడం జరిగింది. కొండా సురేఖ, కొండా మురళి వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పటి నుంచో వరంగల్లో వాళ్ళది ఒక ఆధిపత్య ధోరణి అనమాట. ఒకప్పుడు గుండాయిజం, రౌడీయిజం, భూ కబ్జాలు ఇట్లాంటివన్నీ చేసి వాళ్ళు ఎదిగిన తీరు వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో వాళ్ళ హవా బాగా నడిచింది. తర్వాత వాళ్ళ హవా కొంచెం కొంచెం తగ్గినా మళ్ళీ బీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు. తర్వాత అక్కడ నుంచి కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత కేసీఆర్కి వీళ్ళకి పడక మళ్ళీ రాజీనామా చేశారు. ఎలక్షన్లు వచ్చే ముంగట మళ్ళీ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పక్కన చేరారు. సో వీళ్ళు ఇప్పుడు మళ్ళీ మంత్రిగా ఉన్నారు. అయితే వీళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా డామినేటెడ్ మైండ్ సెట్ అనమాట వీళ్ళది. వీళ్ళకి వ్యతిరేకంగా ప్రజెంట్ ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, తర్వాత వరంగల్ లోకల్ లీడర్స్ ఎర్రబెల్లి స్వర్ణ, బసవరాజు సారయ్య, తర్వాత కడియం సీనియర్ని నేను సీనియర్ని, ఆమె ముందు నేను పోయి కూర్చోవాలా అనే ధోరణిలో ఆయన ఉన్నాడట. సో వీళ్ళందరూ ఒక వర్గమయ్యారు. కొండా సురేఖ, కొండా మురళి వీళ్ళది ఒక వర్గం అయిపోయింది. తర్వాత సీతక్క అంటే ఆమె ఏకనిరంజన, ఆమె సపరేట్ ఉంటుంది. అయితే వీళ్ళ ఆధిపత్య పోరు వల్ల వరంగల్లో అభివృద్ధి కుంటుపడుతుంది అనేది ఒక మాట. తర్వాత వీళ్ళ అనుచరులు, వీళ్ళ ఎవరైతే సెకండ్ క్యాడర్ లీడర్స్ ఉంటారో వీళ్ళ దౌర్జన్యాలు కూడా వరంగల్లో ఎక్కువైనాయని సమాచారం. మొత్తానికి ఏదైతే ఆధిపత్య పోరు నడుస్తుంది గట్టిగా వరంగల్లో, అందరు కలిసి ఉండి డెవలప్మెంట్ చేస్తే బాగానే ఉంటుంది. కానీ మరి వీళ్ళు కొట్లాడుకొని వీళ్ళ రాజకీయాలు, లోకల్ రాజకీయాలు ఎంతవరకు వెళ్తాయో చూడాలి.